విద్యా వికాస్ కిడ్స్ క్యాంపస్ పసుపు వర్ణంతో మెరిసింది. మంగళవారం కిడ్స్ క్యాంపస్ లో ఎల్లో కలర్ డేను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు పసుపు రంగు దుస్తులను ధరించారు. అంతేకాకుండా పసుపు రంగు కలిగిన వస్తువులు, పండ్లు, బొమ్మలు, పువ్వులను తెలియజేస్తూ వివిధ రకాల స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. అదేవిధంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూల్ యాజమాన్యం వి ప్రసన్నలక్ష్మి, పి లక్ష్మీ ప్రసన్నలు మాట్లాడుతూ విద్యార్థులకు రంగుల యొక్క విశిష్టత తెలిపే విధంగా ప్రతి ఏటా కలర్స్ డేలు నిర్వహిస్తున్నామన్నారు. దీనిలో భాగంగా నిర్వహించిన ఎల్లో కలర్ డేలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Which color are you looking today? Yeah, that is looking. And to Lakshmi Prasanna ma'am.
ఈరోజు మేము ఇక్కడ స్కూల్ కిడ్స్ క్యాంపస్లో ఎల్లో కలర్ డే చేస్తున్నాము. పిల్లలందరూ మంచి హ్యాపీగా ఉన్నారు. ప్రతిరోజు ఆ, నవ్వుతానే వస్తారు స్కూల్కి. ఈరోజు ఇంకా చాలా ప్లెజెంట్గా హ్యాపీగా కనిపిస్తున్నారు. ఈ కలర్స్ అన్ని ప్రతి సంవత్సరం ఒక్కొక్క టూ త్రీ కలర్స్ని పిల్లలకి ఇంట్రడ్యూస్ చేయడం కోసం ఈ ప్రోగ్రామ్ మేము అరేంజ్ చేస్తూ ఉంటాం ఎవ్రీ ఇయర్. ఈ సంవత్సరం ఎల్లో కలర్ తీసుకున్నాం. లాస్ట్ ఇయర్ రెడ్ కలర్, అలా ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క కలర్ ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. పిల్లలందరూ ఎల్లో కలర్ డ్రెస్ వేసుకుని చాలా చక్కగా రెడీ అయ్యి వచ్చారు. ఆ ఎల్లో కలర్ యొక్క నా ఆబ్జెక్ట్స్ అన్ని పిల్లలకి ఇంట్రడ్యూస్ చేయడం ఇక్కడ అరేంజ్ చేస్తూ ఉన్నాము.
We are from Vidya Vikas and we are celebrating here today the yellow color day. So all our kids have uh, got ready in uh, yellow color dress, and even our environment is looking also yellow today, and the total atmosphere has changed today, and even the children were looking very happy. So I hope this day should be very colorful to them. Thank you.
We know that yellow color symbols as a happiness. So today our Vidya Vikas Kid Campus is full of happiness with a smile, with lots of happiness and joy. We are